Mangalagiri టౌన్లోని కృష్ణుడి ఆలయం నిర్మాణం విషయంలో జరుగుతున్న పరిణామాలపై కూటమి నాయకులు మంగళవారం మీడియాతో మాట్లాడారు.
కార్పొరేషన్లో అనేక పక్కన మా మేడం గారు స్వచ్ఛంద క్లబ్ డైరెక్షన్గా, అలాగే మన ఫుడ్ కార్పొరేషన్ డైరెక్టర్గాను, అలాగే యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్గా, అలాగే శివాలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్గా, అలాగే అలాగే అనేక పదవులు ఇచ్చుకుంటూ యాదవులకి వెన్నెముకగా ఉంటూ యాదవుల అభివృద్ధికి కృషి చేస్తున్నారు. అలాంటి నియోజకవర్గంలో కావాలని చిచ్చు పెడతానికి ప్రయత్నించినటువంటి బోడి రామచంద్ర యాదవ్ గారికి కూడా ఈ పర్యటన రద్దు చేసుకొని ఉండవలసి కోరుతున్నాం.
కృష్ణుడి గుడికి రెండు సెంట్లు అని ఆర్కే గారు మాకు ప్రకటించి ఏం చేశాడండి, ఎంపటిగానే ఆ పార్టీలోంచి ఈ పార్టీలో ఒక నాయకుడిని పంపించి అతనితో కోర్టులో వేయించి ఈ స్థలాలను ఇవన్నీ ఆగం చేశాడు. అది ఏంటంటే యాదవ్ ఓట్లు మొత్తం వైసీపీకి పడేటట్టుగా చూసుకోవటానికి ఎలక్షన్ ముందు చేసిన తంతు ఇది. మాకు అదే టైంలో దీన్ని కాదు, దీన్ని కాకుండా అంత ముందే లోకేష్ బాబు గారు చెప్పాడు, నియోజకవర్గ స్థాయిలో మంచి స్థలం ఒకటి మీకు యాదవ భవనానికి ఇస్తానని చెప్పారు. అలాగే నాలుగు సైట్లు నిన్న మాకు చూసుకొచ్చుకోమన్నారు, మేము చూసుకొని కూడా వచ్చాము. మాకు ఫలానా కావాలండి అని చెప్పి ఏం జరగంది సృష్టించాలంటే అడ్డుకుంటాం, అడ్డుకోకుండా ఎందుకు ఊరుకుంటాం? అనవసరమైన మీరు టీడీపీ వాళ్ళు అవి పడేశారు ఈ పడేశారని చెప్పినప్పుడు మేము ఎందుకు ఒప్పుకుంటామండి? రామచంద్ర యాదవ్ వస్తే అడ్డుకునే పరిస్థితి కూడా ఉంటుంది, రావద్దని చెప్తున్నాం.
ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు సరైనటువంటి సమా సమాధానం కోర్టుకు ఇవ్వకపోవటం వల్ల అది అట్లా కాలక్రమంలో పెండింగ్ పడుతూ ఆ స్టే కొనసాగుతూ వచ్చింది. ఈలోపు ఎలక్షన్స్ రావటం, ఈ విషయం లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఈ నియోజకవర్గంలోని యాదవ సామాజిక వర్గానికి ఒక చక్కటి యాదవ్ భవన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఆ క్రమంలో మాకు నాలుగైదు సార్లు టీడీపీ ఆఫీస్ నుంచి మాకు ఫోన్లు కూడా రావడం జరిగింది. తిరుపతి గారు, నేను ఇంకా పెద్దలం కలిసి వెళ్ళడం జరిగింది. వాళ్ళు నాలుగైదు స్థలాలు మాకు చూపించారు. ఆ చూపించిన వాటిల్లో మీకు ఏదైతే అనుకూలంగా ఉంటుందని చెప్పి అడగడం జరిగింది. మేము కూడా దాన్ని చూస్తూ వస్తున్నాం. ఈ క్రమంలో కోర్టు వారు ఈ ప్లేస్ని డిమాలిష్ చేయమని చెప్పి మళ్ళీ తిరిగి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ డిమాలిష్ ఆర్డర్ ఎప్పుడైతే వచ్చిందో, వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఒకసారి సమావేశం అవ్వడం జరిగింది. మరి మున్సిపల్ కమిషనర్ గారు, మరి లోకేష్ పిఏ గారు, అరుణ్ గారు మాతో చర్చించి దీన్ని ఏదో రకంగా సానుకూలంగా మనం పరిష్కారం చేద్దాము, త్వరితగతిన నియోజకవర్గంలో ఉన్నటువంటి యాదవులందరికీ కూడాను ఒక చక్కటి యాదవ భవనం, కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసి ఇచ్చేందుకు వారి ప్రయత్నం వాళ్ళు గట్టిగా చేస్తున్నారు. అయితే కొంతమంది దీన్ని రాజకీయం చేయాలనే ఒక ఉద్దేశంతో నిన్న జరిగినటువంటి ఈ డిమాలిష్ కార్యక్రమాన్ని అవకాశంగా తీసుకొని వాళ్ళు ప్రెస్ నోట్లో మన ప్రభుత్వం అయిన కూటమి ప్రభుత్వం అయిన విషం కక్కడానికి చూశారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడాను ప్రజల యొక్క సమస్య సమస్యలను పరిష్కారం చేయడానికి, ప్రజల యొక్క విధానానికి అనుగుణంగా అనుగుణంగా నడుస్తూ పరిపాలన సాగిస్తూ వస్తుంది. ఇవాళ మనం చూసుకుంటే ఇవాళ మన నియోజకవర్గం మరి రాష్ట్రంలోనే చాలా ముందంజలో ఉంటూ అన్ని కార్యక్రమాల్లో శరవేగంతో జరుగుతుంటూ నిర్మాణాలు కానీ అభివృద్ధి కానీ చూస్తూ ఉన్నాం. మరి లోకేష్ గారికి ఇవాళ మన mangalagiri నియోజకవర్గంలో బలమైన సామాజిక వర్గం ఉన్నటువంటి యాదవ వర్గం మీద మరి ప్రత్యేకమైన ప్రేమ ఉన్నది. కారణం ఏంటంటే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి నలభై వేల మంది యాదవులు పూర్తిగా మన టీడీపీకి అనుకూలంగా మరి వారికి పనిచేశారు, ఓటు వేశారు, వారిని అధికారంలోకి తీసుకొచ్చి అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకున్నాం. మరి అలాంటి పరిస్థితుల్లో మనకి కొద్ది కాలం లేట్ అయినా సరే నిదానంగా ఒక మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో వారు ఉన్నారు. కానీ ఈలోపు కొంతమంది పనిగట్టుకొని ఇలాంటి విషయాలను ప్రచారం చేస్తూ ఎక్కడో బయట ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ దీన్ని ఒక హైలైట్ చేసి తద్వారా వాళ్ళ యొక్క ఆనందాన్ని పొందుదామనే ఒక ఉద్దేశాన్ని ఇక్కడ మేమందరం కూడా తీవ్రంగా పరిగణిస్తూ ఖండిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి సమస్యను మేము పరిష్కరించగలం. మాకు లోకేష్ గారు చాలా సానుకూలంగా సానుకూలంగా అనుకూలంగా ఉన్నారు. ఉన్నప్పుడు మరి బయట వాళ్ళు వచ్చి మాకు ఏదో చేస్తారనే ఒక ఆశ ఆలోచన అయితే మాకైతే లేదు. కాబట్టి కూటమి ప్రభుత్వ ప్రయోజనాలను అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి శ్రీ నారా నారా లోకేష్ గారు మాకు మంచి చేస్తారనే ఆలోచనను మేమందరం గ్రహించి త్వరితగతిన మాకు ఒక యాదవ సామాజిక వర్గానికి మంచి కమ్యూనిటీ హాలు, యాదవ భవన్ ఇస్తారని మేము ఆశిస్తున్నాము. అలాగే రేపు ఎవరైనా వచ్చినా కూడా ఇక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ సాధించేదేమి లేదు, మాకు న్యాయం చేసేదేమి లేదు. మాకెందుకంటే ఇక్కడ అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. ఉన్న విధానాన్ని వాళ్ళు చెడగొట్టడానికి వస్తున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ నియోజకవర్గంలోని యాదవ సోదరులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మరి ఇందులో బయట వాళ్ళ పాత్ర ఏమీ వద్దు, మనకు మనం న్యాయం చేసుకునే విధానం ఉంది. కాబట్టి మరి మీరు కొంచెం ఆలోచన చేయండి. ఇప్పుడు మిగతా సామాజిక వర్గాల్లాగానే యాదవ సామాజిక వర్గానికి కూడా ఒక మంచి మరి న్యాయం చేస్తారనే ఒక ఆలోచన మాలో ఉంది. కాబట్టి మరి వీళ్ళందరూ కూడాను ఇక ముందు జరగబోయే వాటిల్లో మిగతా వాళ్ళకి ఎలాంటి సహకారం ఇవ్వద్దు. దయచేసి మన mangalagiri శాసనసభ్యులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు మనకు న్యాయం చేస్తారనే ఆలోచన ఉంది. కాబట్టి ఈ విషయం తెలుసుకోవాల్సిందిగా ఈ మీడియా ముఖంగా నేను ప్రార్థన చేస్తున్నాను.